హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో జాబ్స్ గురించి చెప్పే ముందైతే మీకు ఒక 2 పాయింట్స్ అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను చేసే వీడియోస్లో సో లేడీస్కి ఉంటాయి, అలాగే జెంట్స్కి ఉంటాయి, అలాగే 10th, inter, degree, ITI, diploma వాళ్ళకి ఉంటాయి. వీటితో పాటు ఎంబీఏ, ఎంసీఏ, ఇంకా బీఎస్సీ, బీఏ, బీఈ, ఎంఈ ఇలా ఉంటాయి కదా. సో వీటి కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే అప్పుడప్పుడు కొంతమంది మన ఛానల్లో వాటి గురించి అయితే అడుగుతున్నారు, సరేనా? వాటి గురించి కూడా నేను చెప్తున్నాను. కొంతమంది అంటే అన్న ఇవి మాకెందుకు అన్నట్టు అడుగుతున్నారు అనమాట. సో 10th inter ITI చేసిన వాళ్ళు ఎంత ఇంపార్టెంటో, సో వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. మనకెంత జాబు అవసరం ఉంటుందో వాళ్ళకు కూడా అంతే ఉంటుంది జాబ్ అవసరం అంట. దీన్ని కొంచెం గుర్తించండి, ఓకేనా? సో దీన్ని కాబట్టి ఫస్ట్లో అంటే వీడియోలో మొదటగా వచ్చేటి వచ్చి 10th, inter, degree, ITI, diploma దీనికి సంబంధించి ఉంటాయి, బీఏ, బీఎస్సీ గురించి ఉంటాయి. లాస్ట్లో వచ్చి ఈ సాఫ్ట్వేర్లో ఉంటాయి కదా, సో బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఉంటాయి కదా, సో వాటిని అయితే కవర్ చేస్తాను, ఓకేనా? మీకు క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఇంకా సెకండ్ ఇష్యూ ఏంటంటే, చాలామంది సో మనం చేసే వీడియోస్ని చూసి వచ్చేయటం అవి చేస్తున్నారు కదా, అంటే ఇన్ఫర్మేషన్ కనుక్కొని లేకుండా అపాయింట్మెంట్ చేసుకొని తీసుకోకుండా అయితే వచ్చేస్తున్నారు కదా. సో కాబట్టి ఇది ఒక డిస్క్లైమర్ అనమాట. రేపు నుంచి మన ఛానల్లో మొదటగా డిస్క్లైమర్ అనేది వేస్తాను. ఎందుకంటే సో అది అంటే ఆ డిస్క్లైమర్లో ఏమంటున్నారంటే, సో మేము జాబ్స్ గురించి గ్రూప్స్ని అలాగే కొన్ని పేపర్స్ని, ఓకేనా, బయట కొన్ని అవుట్ సైడ్స్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు కదా, సో వాళ్ళు బేస్ చేసుకుని అయితే మేము వీడియో అయితే చేస్తూ ఉంటాం అనమాట. సో అయినా కానీ మీరు వీటిని నమ్మి అయితే టక్కున వచ్చేయకూడదు, ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, సరేనా? మీకంటూ మీరు ఏ కంపెనీ గురించి మేము చెప్తున్నామో దాంట్లో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకొని రాగలరు అనేసి మేము చెప్తున్నాం అన్నమాట ముందే మీకు, ఓకేనా? సో తొందరపడి దూరం నుంచి వచ్చేసారు అనుకోండి, సో మీకు మనీ వేస్ట్ అయినా, మనీ పోయినా, ఇంకేదైనా ఇబ్బందులు ఇరుక్కున్నా కానీ, సో నేను కానీ మా ఛానల్ కానీ ఎలాంటి బాధ్యత అయితే వహించదనమాట. సో రేపు నుంచి డిస్క్లైమర్ అనేది నేను ముందైతే వేస్తాను, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ మాత్రం మేము పాస్ చేస్తాం. తద్వారా ఏ కంపెనీ గురించి మేము చెప్తున్నాం దాని గురించి క్లియర్గా కనుక్కొని, ఎలాగో మీ ఫోన్ నెంబర్స్, మెయిల్ ఐడీస్ మీకు ఇస్తున్నాం కాబట్టి వాటిని క్లియర్గా కనుక్కొని అప్పుడే మీరు రావడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? అది మీ బాధ్యత అనమాట, ఓకేనా? ఇది డిస్క్లైమరు. ఇంతకుముందు నేను వేసేవాడిని ఎప్పుడో క్రితం అనమాట. సరే మీకు అర్థమవుతుందా అనేసి అనుకున్నాను, కానీ మేము చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఇదన్నమాట విషయం, ఓకేనా? పెద్ద పెద్ద టెక్ యూట్యూబర్లే అంటే 50 lakhs అటున్న వాళ్ళే ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి వీడియో చేసినప్పుడు ముందే డిస్క్లైమర్ వేస్తున్నారనమాట. సో దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఓకేనా? ఇది జస్ట్ ప్రమోషన్ వీడియో అని చెప్పేసి వాళ్ళు వేస్తున్నారనమాట. చాలామంది చూసామంటారు. సో ఎందుకంటే ఫర్దర్గా మీరు ఏ ఇబ్బంది పడకూడదు, ఓకేనా? ఎలాంటి డబ్బు నష్టం మీకు కలగకూడదు అనే ఉద్దేశంతోనే డిస్క్లైమర్ అనేది వేస్తూ ఉంటాం అనమాట, ఓకేనా? సో ఇంకా మనం ఆలోచన చేయకుండా let's start the video. Friends, మనం 10,000కి ఇంకా మనకు దగ్గర దగ్గర 3,000 చిల్లర దాకా అయితే రావాల్సి ఉందన్నమాట. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు.
ఓకేనా? సో కాబట్టి ఇంకా ఎవరన్నా మన ఛానల్ చూస్తూ ఫాలో అవ్వకుండా కానీ చూస్తుంటే, సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా చాలామంది మర్చిపోతారనమాట. బెల్ ఐకాన్ ట్యాప్ అయిన తర్వాత మనకు పైన ఆల్ అని శబ్దం వస్తుందన్నమాట, అంటే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకుంటేనే నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఓకేనా? అలాగే ఇప్పుడు ఏంటంటే, సో పైన చూసాక తమ్నైల్లో, సో ఐఫోన్ది స్క్రీన్ అది పగిలిపోయింది చెప్పాను కదా, చూడొచ్చు. కానీ ఎందుకంటే పగిలింది ఓన్లీ టెంపర్ గ్లాసే అనమాట. నేను ఫోన్ పగిలిపోయింది అనేసి నేను నిన్నంతా చిన్న టెన్షన్ పడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే దగ్గర దగ్గర నాకు 50K వరకు పడింది. ఓకేనా? సో నిన్న కార్లో చెన్నైకి వెళ్ళని చెప్పాను కదా, లైవ్ చేశాను. సో చాలామంది చూసే ఉంటారు. అక్కడ ఫోన్ పక్కన పెట్టడంలో జారి కార్లో పడిపోయింది అనమాట. సో టెంపర్ అనేది బాగా పడిపోయింది. ఇక్కడ మీకు వీడియో వేస్తాను చూడండి. ఓకేనా? సో చాలా ఇప్పుడున్న టెన్షన్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదైనా పోయినా కానీ కొనుక్కునే పరిస్థితి అయితే నేనైతే లేను. సో ఫ్రెండ్స్, మనం ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే లెంత్ అనేది పెరిగిపోయింది. సో ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను కాబట్టి అందుకే ఏంటంటే రేపు నుంచి మీకు ఓన్లీ ఈ జాబ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుందన్నమాట. టెన్షన్ పడకండి. ఇంకా ఇందులో మనం ఏమైనా అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో మొదటగా చూస్తే, so CCL products India private limited అయితే చూద్దాం. ఓకేనా? దాని తర్వాత అన్నీ వస్తాయి, వన్ బై వన్ అయితే వస్తాయన్నమాట. సో యాక్చువల్గా ఇది ఈ రోజు జరుగుతుందన్నమాట, 6th. కానీ మీరు టెన్షన్ పడకండి, 6th కదన్నా అయిపోయింది కదన్నా అనుకోవచ్చు అనమాట. మీరు టెన్షన్ పడకండి, ఎందుకంటే వీళ్ళకి మ్యాన్ కోర్స్ సంబంధించి, అలాగే ఇక్కడ కువాకుల దగ్గర చెప్పాను కదా, సులేటు పక్కన, దానికి సంబంధించి అయితే వీళ్ళకి కావాల్సి ఉంటుందన్నమాట. సో అవి చెప్తాను, మీరు కాల్ చేసి కనుక్కోండి. ఒక ఇన్ కేస్ ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటే, అంటే వ్యాకెన్సీ ఉంటే మీరు వెళ్ళొచ్చు. ఓకేనా? So job opportunity ARC welders, walk in interview date 6/10/2025, industry MFCG coffee manufacturing. ఓకేనా? సో ఈ ఏఆర్సి వెల్డర్స్ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దొరకట్లేదు సార్, అందుకనేసి వీళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు అనమాట. అందుకైతే నేను ఛాన్స్కి అయితే చేస్తున్నాను. క్వాలిఫికేషన్ ఐటీఐలు కావాలంట. అలాగే ఎక్స్పీరియన్స్ 2 to 6 years in మెయింటెనెన్స్లో చేసి ఉండాలి. పొజిషన్ వచ్చి ఏఆర్సీ వెల్డర్స్ ఆన్లో మీకు జాబ్ ఇస్తారు. అందుకే దీన్ని చేస్తున్నాను అనమాట, మిస్ చేయకూడదు అనేసి. సో అట్రాక్టివ్ శాలరీ స్ట్రక్చర్ ఉంటుంది, డైనమిక్ వర్క్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ చూడొచ్చు, location CCL park SEZ unit, Kuvakuli village, Varadayyapalem మండలం, Tirupati district. Application process, share your resume and WhatsApp number 9133348800కి అయితే మీరు కాల్ చేసి అయితే వెళ్ళొచ్చు. లేదంటే మీ రెజ్యూమ్ పంపించండి, వాళ్ళే మీకు కాల్ అయితే చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ఇందూ టెక్ అనమాట. సో Composites technology private limited. ఇది సూళ్ళూరుపేటకి అతి దగ్గర అయితే ఉంటుందన్నమాట. సూళ్ళూరుపేట నుంచి ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. సో ఫోర్ బస్ అయితే దీనికి ఉన్నాయి. నేను కంపెనీని విజిట్ చేశాను. సో ఈ కంపెనీ నుండి అయితే మనకైతే వచ్చిందనమాట. సో అవేంటో చూద్దాం, క్లియర్గా ఉండండి. ఇందులో IT వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, సో రీసెంట్గా పాస్ అవుట్ అంటే ఆన్రోల్లో జాబ్ ఇస్తామని చెప్పారన్నమాట గోపి సారు. ఆయన పంపిస్తామని డీటెయిల్స్ పంపించలేదు. ఇది గ్రూప్లో వచ్చింది, నేను చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా ఉంటే కింద నెంబర్స్ ఫోన్ చేసి మీరు అడగచ్చు అనమాట. సో ఆన్రోల్కి మేము ఎలిజిబిలిటీ లేదా, మాకు డిప్లొమా క్వాలిఫికేషన్ అని చెప్పేసి మీరు అడగచ్చు, ఓకేనా? నెక్స్ట్ చూడొచ్చు, we are hiring open positions, MP, RP, prefab and mould technicians కావాలి. ఎక్స్పీరియన్స్ వచ్చి మినిమం 1 to 5 years అడుగుతున్నారు. Freshers also welcome, ఓకేనా? కొత్తగా వాళ్ళు కానీ వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం, మీరు టెన్షన్ పడకండి. క్వాలిఫికేషన్ వచ్చి 10th, 12th, ITI, diploma, degree వాళ్ళు కావాల్సి ఉంది. అలాగే ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చి మీకు కంపెనీ పేరోల్, ఓకేనా? చెప్పాను కదా, సో ఆన్రోల్ ఇస్తారంట. బెనిఫిట్స్ ఆఫర్ చూస్తే క్యాంటీన్ ఫెసిలిటీ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, అలాగే అటెండెన్స్ బోనస్ ఉంటుంది, ఎంప్లాయ్ పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? వాక్ ఇన్ ఇంటర్వ్యూ సూళ్ళూరుపేట. చెప్పాం కదా, ఈ కంపెనీ సూళ్ళూరుపేట దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9491715126, 8374374301, ఓకేనా? సో ఇది దీనికి సంబంధించి. ఇంకా మనం నెక్స్ట్ చూద్దాం, టైం వేస్ట్ చేయకుండా. నెక్స్ట్ ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, TCL సంబంధించి. సో ఇవన్నీ క్లియర్గా చెప్తాను, క్లియర్గా ఇచ్చినారు, వాటిని మీరు ఫాలోఅప్ చేయండి, ఓకేనా? ఇక్కడ చూస్తే we are hiring TCL CSOT ఉంది, హెచ్ఆర్ అండ్ అడ్మిన్ అంట. సో పెద్ద క్వాలిఫికేషన్ వాళ్ళకి. సో ఇది కూడా ఈరోజే జరుపుతున్నారు ఇంటర్వ్యూ, కానీ టెన్షన్ పడకండి, మీరు చూడండి, తర్వాత ఫాలోఅప్ చేయండి. లొకేషన్ వికృతమాల, ఎయిర్పోర్ట్ రోడ్, రేణిగుంట, అంటే తిరుపతిలో అనమాట ఇది TCL కంపెనీకి. డేట్ వచ్చి 6 అక్టోబర్ 2025. ఇంటర్వ్యూ టైం వచ్చి మార్నింగ్ 8 AM నుండి 10 AM వరకు అయితే జరుపుతారు. జెండర్ వచ్చి మేలు అలాగే ఫీమేల్స్. క్వాలిఫికేషన్ చూస్తే BTech and PG all branches అంట. 2019 నుంచి టు 2025 వరకు పాస్ అవుట్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరూ దీనికి ఎలిజిబిలిటీ. డిపార్ట్మెంట్ చూద్దాం, HR and admin team. Salary వచ్చి, బేసిక్ శాలరీ వచ్చి మీకు 18K ఇస్తారు టు మీకు 25K వరకు అయితే ఇస్తారన్నమాట. దీంట్లో మీకు PF and ES అయితే కట్ అవుతుంది. ఇంక్లూడ్ అటెండెన్స్ బోనస్తో పాటు ప్లస్ ఓటీ కూడా అండ్ షిఫ్ట్ అలవెన్స్తో పాటు మీకు కలిపి ఉంటాయి అంటున్నారు. సో వీటి గురించి సంబంధించి మీకు ఆడికి వెళ్తే అడగండి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు. షిఫ్ట్స్ వచ్చి డే అండ్ నైట్ షిఫ్ట్స్ ఉంటుంది, 12 అవర్స్ ఉంటుంది. కంపెనీ ప్రొవైడింగ్ ఫ్రీ ఫుడ్, అలాగే ఫ్రీ హాస్టల్ అంట. సో 12 అవర్స్ డ్యూటీ అంటే చాలా ఎక్కువ అనమాట. దానికి ఈ శాలరీ అనేది కూడా తక్కువే, ఓకేనా? చూద్దాం. Note: only staying in company hostel, Police verification certificate, medical fitness, అలాగే సర్టిఫికేట్స్ is mandatory, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. సో ఏమైనా దూరం నుంచి వచ్చేటప్పుడు అయితే మీరు తప్పనిసరిగా ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్, అలాగే పోలీస్ సర్టిఫికేట్, అంటే ఎన్ఓసి, నాన్ అబ్జెక్షనల్ సర్టిఫికేట్ ఉంది కదా, అది దాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూస్తే resume, Aadhaar xerox, PAN xerox, bank book xerox, education certificates, ఓకేనా? అలాగే ఎస్ఎస్ మార్క్స్ మెమో ఒరిజినల్స్, ఓకేనా, మ్యాండేటరీ చెప్తున్నారు. అలాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అడుగుతున్నారు. అలాగే శ్రీవారి మ్యాన్ పవర్ అంట వీళ్ళది. 7799920211, 7799920210కి అయితే మీరు కాల్ చేసి క్లియర్ కనుక్కొని రావడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఫ్రెండ్స్, కొంచెం వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, ఓకేనా? కొంచెం ఓపిక అయితే చూడాల్సి ఉంటుంది ఈ ఒక్క వీడియోలో. నెక్స్ట్ కంపెనీ చూద్దాం. రోల్ వచ్చి డెస్క్టాప్ టెక్నికల్ ఇంజనీర్ అంట. ఎక్స్పీరియన్స్ 2+ ఇయర్స్, ఓకేనా? Fake manageable. Qualification any graduation. CTC వచ్చి 5 lakhs to 5.5 lakhs per annum ఉంటుంది. లొకేషన్ బెంగళూరు. ఇంటర్వ్యూ మోడ్ వచ్చి ఫేస్ టు ఫేస్ ఉంటుంది. అలాగే విర్చువల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. షిఫ్ట్ వచ్చి మీకు రొటేషన్ షిఫ్ట్స్ ఉంటాయి. అలాగే PF issue non requirement, good communication skills ఉండాలి. ఓపెన్ పొజిషన్స్ 10 ఉన్నాయి. ప్రాసెస్ టైం వచ్చి 1 వీక్. అలాగే అప్లై now fast closures, ఓకేనా? చూడొచ్చు, 9494074083. ఇది మీకు రామ్కే ప్లేస్మెంట్స్లో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. వీళ్ళు కొంచెం అమౌంట్ ఛార్జ్ చేస్తారు, తెలుసుకొని అయితే వెళ్ళండి. సో ఇందులోనే మరొకటి ఉంది బెంగళూరులోనే. కంపెనీ ఏమొచ్చి డెన్స్టెన్ టెక్ లిమిటెడ్, క్లయింట్ అసెంచర్, డొమైన్ వచ్చి చార్ట్ ప్రాసెస్. ఎక్స్పీరియన్స్ వచ్చి 1+ ఇయర్స్ ఉండాలి. Fake manageable. Qualification any graduation. CTC 4 to 5 lakhs per annum ఉంటుంది. లొకేషన్ వచ్చి చెన్నై, బెంగళూరు, ముంబైలో ఉంటుంది. ఇంటర్వ్యూ మోడ్ వచ్చి విర్చువల్ ఉంటుంది. అలాగే PF issue non requirement, good communication skills. Open positions 10 ఉన్నాయి. పొజిషన్ టైం వచ్చి 1 week. Apply now immediate closures, ఓకేనా? నోట్ చార్జెస్ అప్లై. చెప్పాం కదా, వీళ్ళు కొంచెం కమిషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు, దాన్ని తెలుసుకొని మాత్రమే వెళ్ళండి. Interested candidates send your resume to 9043798628, ఓకేనా? ఓన్లీ వాట్సాప్ అంట, ఓకేనా? ఇంకా ఇంకోటి చూద్దాం. Amber Enterprises India Private Limited, Sri City, department purchase. Salary వచ్చి depends on experience and as per company norms. Qualification degree, BTech, PG. Who are having relevant experience, please share CV, ఓకేనా? వాళ్ళు ఏమైతే అడిగారో సో దానికి సంబంధించి మాత్రమే వాళ్ళు మాత్రమే కావాలని అడుగుతున్నారు, గుర్తుంచుకోండి. అలాగే working inside Sri City candidate should be given priority. Preferred language English, Telugu, Tamil and Hindi, 4 language అడుగుతున్నారు వీళ్ళు. ఇది చూడొచ్చు email importsricity2@ambergroupindia.com. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం.
అలాగే ఇంకోటి ఇండస్ కాఫీ సంబంధించి ఉంది మ్యాన్కూర్లో. సో దాని గురించి కూడా చూద్దాం. Indus Coffee Private Limited, Mankur, unit opening 28th September 2025. Position electrician, qualification ITI electrical diploma, experience 2 to 4 years. Candidate should have knowledge on both electrical and instrumentation. CTC as per company norms and on-roll position. Free food facility and free transportation available from Naidupeta. Eligibility candidates may send your resume to fdchr@induscoffee.in. Mention the post applied in the subject. ఓకేనా? Kindly share this information to your, so ఇన్ఫర్మేషన్ని పక్క వాళ్ళు కూడా షేర్ చేయమంటున్నారు. ఇంకా లాస్ట్ వన్ ఒకటి ఉంది, అవేంటో చూసేద్దాం. Urgent requirement, we are hiring newly started for an MNC based company in Sri City location for on roll. Job title NDP, position assistant manager, department quality assurance, qualification diploma, BTech or BE mechanical, experience 6 to 10 years అడుగుతున్నారు, చాలా ఎక్కువ. Steels background experience need coil center, press shop, sliter, WCTL, అలాగే NCTL. Job title వచ్చి production, position coil center engineer, department coil center, qualification diploma, BA or BTech, experience 5 to 6 years. Steels background experience need coil center, press shop, sliter, WCTL, అలాగే NCTL. Gender వచ్చి males only. Immediate joiners are preferable. 30 days of notice period. Interested candidates share your CV to the below WhatsApp number 9787444211 or mail వస్తే vkr.hrsricity@gmail.com. Regards, VKR HR Service Private Limited, Requirements Agency. ఓకేనా? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో లెంత్ కొంచెం ఎక్కువైంది, ఓకేనా? సో లాస్ట్ వరకు చూసిన వారికైతే మీకు అర్థమై ఉంటుంది. ఒకటి అర్థం కాకపోతే ఒకసారి వెనక్కి వెళ్తే ఓపిక అయితే చూడండి. దీనిలో కొన్ని సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయి, కొన్ని లోకల్ జాబ్స్ కూడా ఉన్నాయి, అంటే స్టీల్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయి, ఓకేనా? సో చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరు వెళ్ళవలసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఓకే. నేను ముందే మీకు మెన్షన్ చేస్తున్నాను, ఓకేనా? డిస్క్లైమర్, ఓకేనా? సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఈరోజు ఈవినింగ్ అయితే మీకు మళ్ళీ ఇంకొక వీడియో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేంటంటే సో స్విగ్గీ ఇన్స్టా మార్ట్ అనేసి నేను 2 డేస్ ముందు అయితే చేశాను. మళ్ళీ వాళ్ళను అప్రోచ్ అయ్యి, సో అట్లా కాకుండా మా వరకే ఓన్లీ ఒకే వీడియో చేయండి, మాకు అవసరం ఉంది, కావాలంటే మీకు మనీ కూడా పే చేస్తున్నానికైతే వాళ్ళు చెప్పున్నారు. సో నేను ఈరోజు ఈ వీడియో అయిన తర్వాత టైం చూసుకొని దాన్ని స్టడీ చేసి ఈరోజు ఈవినింగ్ కావచ్చు, లేకుంటే రేపు మార్నింగ్ కావచ్చు, మీకు అయితే రిలీజ్ చేస్తాను, చూడండి. ఈ మీదట మనకు మ్యాక్సిమం మార్నింగ్ వచ్చేలాగైతే చూస్తాను వీడియోని. మార్నింగ్ అయితే అందరూ కొంచెం ఫ్రెష్ మైండ్తో ఉంటారు, సో టైం కూడా ఉంటుంది కాబట్టి మీకు చూడడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇంతే ఈ video. Thanks for watching. Have a nice day.